భయం మిమ్మల్ని వెంటాడే భయం, ఆందోళన నుంచి బయటపడే సింపుల్ tips ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏదో ఒకసారి మనం అందరం భయపడుతూ ఉంటాం, లేదా ఆందోళన చెందుతూ ఉంటాం, లేదా ఏదో ఒక వస్తువు లేదా ఒక విషయంలో మనల్ని భయం వెంటాడుతూ ఉంటుంది. దీనివల్ల మానసికంగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. భయం కలిగి ఉండటం వల్ల మన మానసిక స్థితి చాలా విభిన్నంగా మారుతుంది. మీ భయాన్ని పోగొట్టే కొన్ని సింపుల్ tips ఇప్పుడు వివరించబోతున్నాను. ఈ సింపుల్ tips ఎంతగా భయపడే వాళ్ళకైనా సరే సహాయపడతాయి అని నేను నమ్ముతున్నాను. కొన్ని సింపుల్ స్టెప్స్ ద్వారా ఈ భయాన్ని, ఆందోళన నుంచి తేలిగ్గా బయటపడవచ్చు. ఇప్పుడు చెప్పబోయే tips మీకు సహాయపడతాయి. బయటికి వెళ్ళడం భయం, ఆందోళన ఏ సమయంలో వస్తుందని చెప్పడం చాలా కష్టం. కాబట్టి ప్రశాంతంగా ఉండటం, కాసేపు బయట వెళ్ళడం, భయంకు సంబంధం లేని పనులు చేయడం వంటి పనుల ద్వారా మీరు చాలా రిలాక్స్ అవ్వచ్చు. శ్వాస పీల్చడం. ఒకవేళ మీ అరచేతుల్లో చెమట పడుతుంది లేదా మీ గుండె వేగంగా కొట్టుకుంటుంది అంటే ఇలాంటప్పుడు ప్రశాంతంగా ఉండాలి. భయం పోయేంత వరకు రిలాక్స్గా ఉండాలి. గట్టిగా శ్వాస వదలాలి. భయంతో పోరాడడం. భయాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి, లేదా అది మిమ్మల్ని మరింత ఎక్కువ భయపెడుతుంది. మీరు దేనికి భయపడినా దాంతో పోరాడే ప్రయత్నం చెయ్యాలి. అలా చేయటం వల్ల నెమ్మదిగా మీ భయం తగ్గిపోతుంది. అలా చేయకపోతే అది మీ బుర్రని తినేస్తుంది. ఊహించుకోవడం. రేపు లేదని ఊహించుకోవాలి. మీకున్న భయాన్ని ఇవాళే ఫేస్ చేయాలని గట్టిగా నమ్మాలి. ఇవాళ భయాన్ని జయించకపోతే చనిపోవటం మంచిది. కాబట్టి చాలా ధైర్యంగా భయంతో పోరాడండి. పర్ఫెక్ట్గా ఉండాలనుకోకండి. బ్యాడ్ డేస్, సెట్ బ్యాక్స్ జీవితంలో ఖచ్చితంగా ఎదురవుతాయి. జీవితం చాలా విభిన్నంగా మనకి మనం ఊహించిన విధంగా ఉంటుందని గుర్తుంచుకోండి. అనుకోకుండా సమస్యలు వచ్చినప్పుడు భయపడకుండా ఎదుర్కోండి. అలాగే ఎవరూ పర్ఫెక్ట్ కాదని గుర్తుంచుకోండి. కాబట్టి భయంగా అనిపించినప్పుడు బయట పెట్టడంలో తప్పు లేదు. మాట్లాడటం. మీకున్న భయం గురించి మాట్లాడడం వల్ల చాలా రిలాక్స్ అవ్వచ్చు. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో మీ భయం గురించి మాట్లాడండి. వాళ్ళు మిమ్మల్ని మరింత కాన్ఫిడెంట్గా ఉండేలా సహాయపడతారు, సలహా ఇస్తారు. బేసిక్స్. ఆల్కహాలు, డ్రగ్స్ మీ భయాన్ని పోగొట్టడానికి ఏమాత్రం ఉపయోగపడవు. కాబట్టి భయం, ఆందోళన ఉన్నప్పుడు ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోకండి. ఇవి మీకు ప్రశాంతతను ఇవ్వలేవు. వీటికి బదులు త్వరగా నిద్రపోవటం, నడవటం వంటి అలవాట్లు మీ ఆలోచనల్ని ప్రశాంతంగా మారుస్తాయి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ tips ఆచరించడం కష్టం, వినటానికి కూడా ఏంట్రా ఇది అనుకున్నట్టుగా ఉంటుంది. కానీ ఇవి పాటించడం వల్ల చాలా మటుకు చాలా మందికి పనిచేసాయని చెప్పేసి సైంటిఫిక్గా నిరూపించబడింది. ఊరికనే చెప్పట్లేదు అనమాట ఇది.